బాబీని చంపేయడానికి ఒక ఆవిడ అయితే వెంబడిస్తూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే తన నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. అలా బాబీ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఒక చెట్టు చాటున నిలబడి ఉంటాడు. ఇక ఆవిడైతే ఏడి ఈ పిల్లాడు ఎటెళ్ళాడు అని చెప్పి అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక ఎంత చూసినా సరే బాబీ చుట్టూ తిరిగినా ఎక్కడా కనిపించడు. కనిపించకపోయేసరికి ఆవిడ కూడా ఆ చెట్టు పక్కనే అలా నిలబడి ఉంటుంది. ఇక బాబీ అయితే ఆ చెట్టు చాటున నిలబడి అమ్మవారిని ఇలా వేడుకుంటూ ఉంటాడు. అమ్మ, నేను నీ దగ్గరకు రావాలని అనుకున్నాను. కైలా కోసం నేను నీ దగ్గరకు వచ్చి నీ దర్శనం చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఈవిడ నన్ను చంపేయాలని చూస్తుంది. నేను ఇప్పుడు కానీ ఈవిడ కంటపడ్డానంటే ఈవిడ నన్ను చంపేస్తుంది. ఎలాగైనా నువ్వే నన్ను కాపాడమ్మా అంటూ బాబీ అయితే ఆ అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆవిడైతే అలా ఆ అమ్మ బాబీ కోసం చూస్తూ ఉంటే ఇక వెనకన అమ్మవారు వచ్చి నిలబడుతుంది. ఇక ఎవరా అని చెప్పి చూసేసరికి అక్కడ ఉన్న అమ్మవారిని చూసి ఆవిడైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండి ఆవిడ మీద అలా తన త్రిశూలాన్ని అయితే పెడుతూ ఉంటుంది. అది చూసి ఆవిడ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అమ్మవారు ఇలా వచ్చారేంటి, నేనేం తప్పు చేశానని అమ్మవారు వచ్చారు, అమ్మో నేను ఆ బాబుని చంపాలని అనుకోవడం నా తప్పే కదా అని చెప్పి ఆవిడైతే అలా అక్కడే మూర్ఛ వచ్చి చనిపోతుంది.